ఆంధ్ర న్యూస్ కి స్వాగతం. కర్నూలు జిల్లా కోస్గి మండల కేంద్రంలో కోరిన వారికి కొంగు బంగారంగా వరాలతో విరజిల్లుతున్న శ్రీ రేణుక ఎల్లమ్మ దేవి జాతర భక్తులతో కిటకిటలాడింది. అమ్మవారిని దర్శించుకునేందుకు రాజకీయ నాయకులతో పాటు అత్యధిక సంఖ్యలో భక్తులు తమ మొక్కుబడులను తీర్చి అమ్మవారికి నిత్యం పూజలు సమర్పించుకున్నారు. అమ్మవారి జాతరకు ఉదయం నుంచి సాయంత్రం రథోత్సవం వరకు కర్నూలు జిల్లా ఎస్పీ మరియు ఎమ్మిగనూరు డీఎస్పీ ఉపేంద్రబాబు ఆదేశాలు ఇవ్వడంతో కోస్గి సీఐ మంజునాథ్, ఎస్ఐ చంద్రమోహన్ నేతృత్వంలో సీఐలు, ఎస్ఐలు దాదాపుగా 170 మంది పోలీసులతో భారీ బందోబస్తు నిర్వహించారు. ఈ శ్రీ రేణుక ఎల్లమ్మదేవి రథోత్సవం సందర్భంగా ఎమ్మిగనూరు డీఎస్పీ ఉపేంద్రబాబుతో మా ఆంధ్ర న్యూస్ రాయలసీమ జోన్ ప్రతినిధి బి అబ్రహాం మరింత సమాచారం అందించనున్నారు. చూస్తూనే ఉండండి ఆంధ్ర న్యూస్.
శ్రీ రేణుక ఎల్లమ్మ దేవాలయంలో మనం ప్రస్తుతానికి ఉన్నాం. అయితే ఈ యొక్క జాతర ఉత్సవాలు ఎలా జరిగాయనే అంశాన్ని మన దగ్గర ఉన్నటువంటి మరి గౌరీష్ గారు ఉన్నారు, అదేవిధంగా రమేష్ గారు ఉన్నారు, అదేవిధంగా చందు ఉన్నారు. ఈ యొక్క దేవాలయానికి సంబంధించిన ప్రతి ఒక్కరూ ఉన్నారు. అయితే ఈ యొక్క అమ్మవారి ఉత్సవాలు ఎలా జరిగాయి అనేది మన దగ్గర ఉన్నటువంటి రమేష్ గారితో అడిగి తెలుసుకుందాం. రమేష్ గారు, ఈ యొక్క అమ్మవారి ఉత్సవాలు ఎలా జరిగాయి?
భారీ ఎత్తున జరగడం జరిగింది. ఎల్లమ్మ ఒక భక్తాదులు పలు రాష్ట్రాల నుంచి, మన రాష్ట్రమే కాక పక్క రాష్ట్రమైనటువంటి మహారాష్ట్ర కానీ, కర్ణాటక కానీ, ఆంధ్ర, తెలంగాణ నలుమూలల నుంచి భక్తాదులు వచ్చి అమ్మవారి దర్శనం తీసుకుని రథోత్సవాన్ని జయప్రదం చేయడం జరిగింది. అలాగే మా అర్చకులు కూడా భక్తాదులకు ఎటువంటి ఇబ్బంది కలుగుకోకుండా వచ్చినటువంటి భక్తాదులు అయితేనేమి, నాయకులు అయితేనేమి, మిగతా మిగతా ఏ వ్యక్తులు అయితేనేమి దీనికి అన్ని విధాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఏ ఒక్క వసతులు కూడా తక్కువ రాకుండా చూసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క భక్తాదులకు వచ్చినటువంటి దర్శనం ఫ్రీగా జరుపుకోవడం జరిగింది. ఏ దర్శనం అయితేనేమి, ప్రసాద వితరణ అయితేనేమి ఎటువంటి ఇబ్బంది కలుగుకోకుండా తీయడం జరిగింది. అలాగే దీనికి సహకరించినటువంటి భక్తాదులు కానీ, ఇతర ఇతర డిపార్ట్మెంట్ కానీ, ముఖ్యంగా మా యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా సహకరించారు. దీనికి ప్రత్యేక మా ఆలయ అర్చకుల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
అమ్మవారి యొక్క జాతర అనేది మరి ఉమేష్ గౌడ్ గారు తెలుపుతారు. చెప్పండి ఉమేష్ గౌడ్ గారు, అమ్మవారి యొక్క ఉత్సవాలు ఎలా జరిగాయి?
అమ్మవారి ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా జరిగాయి. అందరూ సహకరించారు. రాజకీయ నాయకులు అయితేనేమి, డిపార్ట్మెంట్ అయితేనేమి, పంచాయతీ వాళ్ళు అయితేనేమి, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అయితేనేమి, ప్రెస్ వాళ్ళు అయితేనేమి, అందరూ సహకరించడం బ్రహ్మాండంగా జరిగింది.
మరి ఈ యొక్క అమ్మవారి ఉత్సవాలకు గత సంవత్సరం కంటే ఈసారి భక్తులు పెరిగారంటారా?
జనసంఖ్య వచ్చినారు, భక్తులు వచ్చినారు.
వచ్చారు అంటే వలస రూపంలో తగ్గారనేది.
వలస రూపంగా తగ్గినా కూడా ఎవరెవరు వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ టెంకాయలు కొట్టుకుని వెళ్ళిపోయినారు.
ఓకే, ఇది భావన. మరి అమ్మవారి యొక్క కార్యక్రమాలు ఏవైతే ఉన్నవి, భక్తుల యొక్క మొక్కుబడులు ఏవైతే ఉన్నాయో ఆ మొక్కుబడులు తీర్చుకొని మరి వారు వారి వారి సహగ్రామానికి చేరుకున్నట్లు మరి మన దగ్గర ఉన్నటువంటి ఉమేష్ గౌడ్ గారు తెలిపారు.
అందరికీ నమస్తే అండి. ఇక్కడ కోసిగి గ్రామం నందు నేను జన్మించాను. ఈ గుడి పూజారు వంశదారకురాలు మా మమ్మీ, అమ్మ అన్నయ్య వాళ్ళది గుడి వంతులు. ముగ్గురు అన్నదమ్ములు ఉంటారు. వాళ్ళకి ఇయర్లీ మారుతూ ఉంటారు. మారే కొద్దీ జనరేషన్ మారే కొద్దీ వంతులు మారే కొద్దీ పబ్లిక్ కూడా జనాభా పెరుగుతూ ఉంది. ఆ రోజులో కన్నా మేము చిన్నతనంలో ఉన్నప్పటికీ ఇప్పటికీ జనాభా చాలా పెరిగింది.
ఉత్సవాలకు మరి ఎమ్మిగనూరు డిఎస్పీ గారు విచ్చేశారు. మరి ఆయనతో మరి ఎలాంటి పోలీసు బందోబస్తు నిర్వహించారు, ఎలాంటి పకడ్బందీగా వాళ్ళు ఉపయోగించారన్న విషయాన్ని అడిగి తెలుసుకుందాం భావన. సార్, ఈరోజు అమ్మవారి యొక్క ఉత్సవాలు జరిగాయి, మరి ఏ విధంగా జరిగాయి సార్?
ఈ పొద్దు అనగా 17వ తేదీ ఫిబ్రవరి నెల 2020 సంవత్సరము కోసి గ్రామంలో ఎల్లమ్మ జాతర బాగా ఘనంగా జరిగింది. అందుకు ముందు జాగ్రత్త చర్యలు కూడా బాగా తీసుకున్నాము. 7 సీఐలు, 7 మంది ఎస్ఐలు, 100 మంది పైగా స్టాఫు, తర్వాత డ్రోన్ కెమెరాలు ఉపయోగించినాము. తర్వాత అన్ని రకాల పార్కింగ్ ప్లేసుల్లో కూడా ఎక్కడ కూడా ఎవరు కూడా ఇబ్బంది పడుకోకుండా ముందు జాగ్రత్త పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసుకున్నాము. ఎవరు కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరుపుకోకుండా పటిష్టమైన భద్రత ఏర్పాటు చేసుకున్నారు. అందుకు ప్రజలు, తర్వాత నాయకులు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు అందరికీ ఇందు మూలంగా ధన్యవాదాలు చేస్తాం. అందరూ కూడా సహకరించినారు. ఇందు మూలంగా భవిష్యత్తులో కూడా పబ్లిక్ మేము సంతోషం, వాళ్ళ పబ్లిక్ యొక్క సంతోషం కోరుకుంటాం. అదేవిధంగా మా పబ్లిక్ కూడా మమ్మల్ని మాకు సహకరించాలి ప్రతి విషయంలో కూడా అని ఇందు మూలంగా తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాం. Thank you.
Sir, గత సంవత్సరం కంటే ఈసారి
అంత క్రైమ్ అన్నీ మొత్తం అంటే పెట్టుకున్నామండి. అట్లా డ్రోన్ కెమెరాలు కూడా ఉపయోగించుకున్నాం ఈసారి. అక్కడ టెక్నాలజీ ఉపయోగించుకున్నాం.
ఎన్ని ఉపయోగించారు సార్ డ్రోన్ కెమెరాలు?
2 కెమెరాలు ఉపయోగించామండి. 2 కెమెరాలు ఉపయోగించాము.
2 కెమెరాలు. ఓకే భావన, ఇది మనకి అందిన సమాచారము.
Thank you.
అయితే ఈసారి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందు చూపుతో మరి ఎమ్మిగనూరు డిఎస్పీ గారు మరి ఇవన్నీ ఏర్పాటు చేసినట్లు ముందే మనకు నిన్నటి రోజున తెలిపారు. అయితే మరి అమ్మవారి యొక్క జాతర చెప్పుకోదలసిందంటే మరి ఇక దేవాలయానికి సంబంధించిన ప్రధాన పూజారి అయినటువంటి గౌరీష్ ఆధ్వర్యంలో జరిగింది. అయితే ఈ యొక్క గౌరీష్ ఆధ్వర్యంలో ఈ యొక్క అమ్మవారి ఉత్సవాలు జరగడంలో ముఖ్య పాత్రగా మళ్ళీ పోలీసు వారు భాగస్వాములయ్యారని మనం చెప్పుకోవచ్చు. ఇది విషయము భావన. ఆంధ్ర న్యూస్తో బి అబ్రహాం, కర్నూలు కోసిగి మండల కేంద్రంలో ఉన్నటువంటి రేణుకెల్లమ్మ దేవాలయం ప్రాంగణంలో మనం ప్రస్తుతానికి ఉన్నాము.